నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వేసవి కాలం దృష్ట్యా గ్రామాలలో తాగునీటికి ఇక్కడ ఇబ్బందులు రావద్దని, ఈ విషయంలో అధికారులు సీరియస్గా దృష్టి సారించి ప్రజలకు నీటిని అందించాల్సిన బాధ్యత ఉందని MLA పవార్ రామారావు పటేల్ అన్నారు. మంగళవారం ముధోల్ నియోజకవర్గం కేంద్రంలోని MLA క్యాంపు కార్యాలయంలో మిషన్ భగీరథ, ఆర్. డబ్ల్యూ. ఎస్., రెవెన్యూ, పంచాయతీరాజ్, ఉపాధిహామీ జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశాన్ని చేపట్టిన సందర్భంగా ఆయన మాట్లాడారు.
అరే భాయ్, ఇట్లా ఎందుకంటే साहब मोटर नहीं है, पानी नहीं है गांव में, मिशन भगीरथ का पानी नहीं आ रहा। సెకండ్ డే కుబీర్ మండలంలో నార్లగుండ చిరునాయక్ తాండాకి వెళ్ళాను. టాకీ కట్టింది ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, సప్లై లేదు, గ్రిడ్ లేదు, ఇంట్రా లేదు. దాని తర్వాత మన బోర్గాం వెళ్ళాను తానూరు మండలంలో, అక్కడ కూడా తాగడానికి నీళ్ళు అని చెప్పడం జరిగింది. బేంబర్లో న్యూ కాలనీ ఏదైతే ఉంది, బేంబర్లో కాలనీ ఉంది ఒకటి బేంబర్ తర్వాత, అక్కడ కూడా తాగడానికి నీళ్ళు లేవని చెప్పడం జరిగింది. ఎక్కడ పోతే మాకు సార్, మాకు ముందు బోర్ అయిపోయింది, నీళ్ళు దాకుంది, మిషన్ భగీరథ నీళ్ళు అని అంటున్నారు. అంటే నేను బార్ బార్ లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది, కొంత తక్కువ వచ్చింది ప్రాబ్లం. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్న చేత మేము పార్లమెంట్ ఫండ్ నుంచి, ఎంపీ ల్యాడ్ నుంచి దాదాపు మా నియోజకవర్గంలో 20 నుంచి 25 మోటార్లు బోర్లు వేయించాం. మొన్న ఈ ముద్గల్ విలేజ్లో నీళ్ళు కావాలంటే మోటార్ బోర్ నేనే వేయించాను. మాలేగాంలో నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవంటే ఆ ఒక చేనులకి వెళ్ళి పొలాలకి వెళ్ళి కొండ పోయి 50,000 మోటార్ నేనే ఇప్పించాను. మొన్న లింగి విలేజ్లో, భైంసా మండలంలో లింగా టాక్రీ విలేజ్లో, సార్ మా ఊళ్ళో నీళ్ళు తెలవకొచ్చినాయి, భగీరథ నీళ్ళు రావటం లేదు. పక్క చేనులో నీళ్ళు తగిలితే పక్క చేను నుంచి చేపించి మాకు పైప్ లైనింగ్ చేపించి మాకు నీళ్ళు అని చెప్పడం జరిగింది. అంటే ప్రతి విలేజ్లో మీకు ఉదాహరణకు ఒక్కొక్క విలేజ్ చెప్తున్నాను. కలెక్టర్ మేడం కూడా మొన్న మాట్లాడాను. ఈ సాల్ నాకు కంపల్సరీ 15 డేస్ లోపల కావాలి. వాటర్ లెవెల్ బాగుంది, గోదావరి ఉంది, కుంటాల మండలంలో అదే ప్రాబ్లం.
భైంసా మండలంలో ఓన్లీ గడ్డనవాగు ఆయకట్టు ఏదైతే ఉంది ఆ విలేజెస్లో లేవు, కానీ వేరే విలేజెస్లో అన్ని విలేజెస్లో ఉన్నాయి. ముదల్ మండలంలో ప్రాబ్లం ఉంది, బాసర్లో ఉంది, తానూరులో ఉంది, కుబీర్లో ఉంది. అన్ని జాగాలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. నేను హార్డ్గా మొన్న మేడంకు మీరు ఏం చేస్తారో చేయండి, ఈ చాలా సమస్య వస్తున్నది అంటే ఆమె ఆర్డీఓ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. దాని లిస్ట్ తయారు చేయండి, మనం వాళ్ళకు ఫండ్స్ ఇద్దాం, ఆ పని చేద్దాం.
మనకు మేజర్గా problematic mandals Tanur and Kubeer mandals ఉన్నాయండి. అది కూడా ఏంటంటే నేను ఒక గత 2.5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా, ఎప్పుడు కూడా నాకు ఈ ప్రాబ్లం రాలే. కానీ ఈసారి మాత్రం గ్రౌండ్ వాటర్ డిప్లీట్ అవ్వడం జరిగింది. అది ఎందుకైంది అని నేను అనుకుంటున్నప్పుడు మన గౌరవ MLA గారు అసెంబ్లీలో కూడా సార్ రేజ్ చేశారు. ఏంటంటే ఇరిగేషన్ పాండ్స్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మనకి ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకపోవడం వల్ల మన గ్రౌండ్ వాటర్ బాగా డిప్లీట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. Thank you sir. దానికోసం మేజర్గా ఏంటంటే మనకి బాసర, తానూరు అండ్ కుబీర్ మండలాల్లో కొంచెం వాటర్ ప్రాబ్లమ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ఏంటంటే ఇప్పుడు దానికోసమని మన ప్రపోజల్స్ కూడా రెడీ చేసాము. సార్ కూడా MLA గారే పర్సనల్గా తీసుకొని మరీ చేశారు. దాన్ని మనం గవర్నమెంట్కి దృష్టి తీసుకెళ్తున్నాము. ప్రపోజల్స్ వస్తే మనము దగ్గరుండి చేయించుకొని ఎక్కడ వాటర్ ప్రాబ్లం రాకుండా చూసుకుందాము. మోరోవర్ ఏంటంటే మనకి ఇప్పుడు ఇంతకుముందు ఆర్డీఓ సార్ గారు చెప్పినట్టు మేజర్గా ఏంటంటే ఫస్ట్ మనము hand pumps, single phase pump sets, అట్లనే పీడబ్ల్యూఎస్ పంప్ సెట్స్ ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ.
చేయాలనుకుంటున్నాం. పర్మనెంట్ సొల్యూషన్ ఆయే పని కాదు. మిషన్ భగీరథ ఏదైతే సిస్టమ్ ఉంది సరే, వేరే డిస్ట్రిక్ట్లలో వేరే నియోజకవర్గంలో మంచిగా జరగటుండొచ్చు. మా నియోజకవర్గంలో ఏదైతే మిషన్ భగీరథ పని నడిచింది, ఎవరైతే ఏ కాంట్రాక్టర్ ఉన్నారో అక్కడ ఎవరైతే అప్పుడు ఆఫీసర్స్ ఉన్నారు, మొత్తం ఈ ప్లాన్ మొత్తం దారోదత్తం అయిపోయింది. ఇంట్రా కరెక్ట్ లేదు, పైప్ లైనింగ్ పగిలిపోయింది, టాకీలు ఉన్నాయి, టాకీల్లో నీళ్ళు రావటం లేదు, టాకీలు మన ఫ్రెష్ చేయటం లేదు. అంటే నీళ్ళు తాగాలంటే అది మనకు జబ్బులు వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితి మా నియోజకవర్గంలో ఉన్నది. ఆర్డీఓ గారు కూడా మీరు చూడండి సార్, ఇది చాలా సీరియస్ అయిన సమస్య. మీరు ఈ సమస్య చేయకుంటే ఆర్డీఓ గారికి కూడా చెప్తున్నాను, రేపు సీఎం దగ్గర పోయి నేను కూర్చుండి మా నియోజకవర్గ సమస్య తీరుమని చెప్తాను. ఎందుకంటే నాకు కంపల్సరీ కమ్స్ కమ్ తాగటానికి నీళ్ళు ఎవరన్నా ఒకరి నుంచి ముసాఫిర్ వస్తే సార్ మాకు నీళ్ళు అంటే వాడు దాని జిందగీ వల్ల మనసు మర్చిపోడు. ఈ ఇంట్లో నేను నీళ్ళు వస్తే డైరెక్ట్ నేను హైదరాబాదే ఫోన్ చేస్తాను సెక్రటరీ.
మీకు స్ట్రిక్ట్లీ చెప్తున్నాను, ఏఈ గారు ఇరిగే మన ఆర్డబ్ల్యూఎస్ ఇంట్రా గ్రిడ్ వాళ్ళకి చెప్తున్నాను, ఒక 2 మంత్స్ 3 మంత్స్ మీరు అలర్ట్ ఉంటే ఈ సమస్య ఎక్కడ కూడా రాదు. పైప్ లైనింగ్ వెళ్ళిపోతే వారం వారం రోజులు రిపేర్ చేయాలి, ఎక్కడి నుంచి అవుతుంది? వారం రోజులు అంటే అక్కడ ఉన్న విలేజ్ ఎట్లా పోవాలా?
ఈ పని చేసేది కూడా ఈ 2 నెలలే చేయాలి. 2 నెలలు ఏంటి, ఇప్పుడు మనం ఏప్రిల్ మాసం వస్తుంది, మనకు మే మాసం April half of the period complete అయిపోయింది. హాఫ్ ఆఫ్ the period అంటే నెక్స్ట్ వచ్చేది మే, తర్వాత మే అంటే మనకు జూన్ 15th వరకు, అంటే 2 మంత్స్ పీరియడ్ అనేది మనకు క్రూషియల్ పీరియడ్. ఎక్కడ కూడా నీటి ఎద్దడి కూడా మనకు ఈ ఇష్యూలో మనకు కాంప్లైంట్, గ్రీవెన్స్ కాంప్లైంట్ రావడం జరుగుతుంది. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు డివిజన్
కత్తి ఏలాడుతుంది, అది గుర్తుంచుకోండి. మనమే పెరగడం మొదలుపెట్టిందంటే మొక్క పైకి ఎంత పెరుగుతుందో ఏళ్ళు భూమిలో కింద కూడా అంత పెరుగుతాయి. ఒక్కసారి ఏళ్ళు కిందకి వెళ్ళడం మొదలుపెట్టిందంటే ఆ చెట్టు ఇంక దేనికి పనికిరాదు, మళ్ళీ మీరే బాధ్యులు అవుతారు. ఇంకోటి, మీరు ఇప్పుడు సీడ్ పెడతారు. సీడ్ ఒకసారి, 2 సార్లు, 4 సార్లు, 5 సార్లు కూడా పెడతారు మీరు. అది ఎంత ఇబ్బంది.